కూడి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామాన్ని బట్టి అందరికీ వందనాలు. దినములు ఎంతో త్వరితంగా గతించిపోతున్నవి. మనమందరం ఎంతో సిద్ధపాటు కలిగి రక్షణ అనే పిలుపుతో మనము ప్రభువుని ఎదుర్కొనే వారుగా ఉండాలి. ఈ రాత్రి మనం కొద్ది నిమిషాల వాక్యాన్ని శ్రద్ధగా విందాం. పరిశుద్ధ గ్రంథం నుండి రోమాపత్రిక ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం చదువుకుందాం.
అయ్యో, నేను ఎంత దౌర్భాగ్యుడను! ఇట్టి మరణములోనగు శరీరం నుండి నన్ను ఎవడు విడిపించును? మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
మనం ఈ దినాల్లో ఎంతో వాక్యం వింటున్నాం. వాక్యం వింటున్నప్పుడు మన జీవితంలో ఎల్లప్పుడూ మనం గ్రహింపు కలిగి ఉండాలి. విన్న వాక్యాన్ని బట్టి ప్రార్థన చేయాలి. మనమందరం ఖచ్చితంగా ప్రార్థనాత్మ కలిగి ఉండాలి. ప్రార్థన లేకపోతే మనం విన్న బోధ వ్యర్థమైపోద్ది. వ్యక్తిగత ప్రార్థన నీకు ఉండాలి, సమయంతో నిమిత్తం లేకుండా. కాబట్టి డ్యూటీకి వెళ్ళే వాళ్ళు రోజుకి రెండు గంటలన్నర ప్రార్థన చేయాలి. ఏ డ్యూటీ లేకుండా ఇంట్లో పనులు చేసుకునే వాళ్ళు రోజంతా ప్రార్థన చేయాలి. ఇది గుర్తుపెట్టుకోండి. డ్యూటీకి వెళ్ళేవాళ్ళు ఎంత ప్రార్థన చేయాలి?
రెండున్నర గంట
రెండున్నర గంటలు. మరి ఇంట్లో పనులు చేసుకుని డ్యూటీకి వెళ్ళిన వాళ్ళు ఎంత ప్రార్థన చేయాలి?
రోజంతా
రోజంతా అంటే నువ్వు ఇంటి పని చేసుకుని వంట పని చేసుకుని ఇక నువ్వు ఉన్న సమయం అంతా ఎక్కడ గడపాలి?
ప్రార్థన.
అది అది ప్రభు చెప్పిన మాట. అంతే కదా, మనకు ఒక ఫోన్ ఉంది, ఒక టీవీ ఉంది అనేసి మనం ఇంకా ఆ విధంగా సమయాన్ని వృధా చేయకూడదు. అలా చేస్తేనే తప్ప మనము ఈ లోకాన్ని జయించలేం. మనం చదువుకున్న వాక్యంలో పరిశుద్ధుడైన పౌలు గారు ఒక ఒక విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు. ఏమనంటే, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరం నన్ను ఎవడు విడిపించును.
విడిపించు.
ఈ కేక అంతరంగంలో నుండి వచ్చింది. ఈ కేకలు అందరికి రావు, కొంతమందికే వస్తాయి. ఎవరికంటే నేను యేసు ప్రభు కోసం జీవించాలి, పరిశుద్ధంగా జీవించాలి, పాపము చేయకుండా జీవించాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు మాత్రమే తన శరీరములో జరుగుతున్నటువంటి మార్పులు బట్టి కేకలేస్తారు. అర్థమైందండి? ఏమంటున్నాడు ఆయన? అయ్యో నేనెంత, ఎవరైనా వచ్చి మిమ్మల్ని దౌర్భాగ్యులు అన్నారనుకోండి, మీరేమంటారు?
పోనీ భర్త అన్నాడు భార్యని, ఈ భార్య ఊరుకుంటుందా? పోనీ భార్య భర్తను అందే, భర్త సహించుకుంటాడా? ఎవరో మనల్ని అన అనవలసిన పని లేదు, కానీ మనకు మనమే అనుకుందాం. ఏమని? నేను దౌర్భాగ్యుడును, ఈ వ్యర్థమైన శరీరం నన్ను ఎంత తొందర చేస్తుంది, కాబట్టి నన్ను దీని నుంచి ఎవరు విడిపిస్తారు? ప్రభా నన్ను విడిపించవా అని కేకలు మనం వేయాలి. ఎవరైనా వచ్చి నేను ఒక మాట అంటే నువ్వు సహించలేవు కదండి. ఇక్కడ పౌలు ఒక గొప్ప సంగతిని బయలుపరిచాడు. ఏంటి అంటే ఏడో అధ్యాయము రోమపత్రిక పద్దెనిమిదవ వచనం,
నా యందు
నా యందు
నా యందు అనగా నా శరీరమందు.
అనగా నా శరీరమందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును.
బా, ఎప్పుడైనా నువ్వు ఎరిగావా? ఎప్పుడైనా గుర్తించావా? ఎప్పుడైనా ఈ థాట్ నీకు వచ్చిందా? నా శరీరమందు ఏ మంచి నివసింపదని నేను ఎరుగుదును అని నువ్వు చెప్పగలవా? ఏమండి, ఇలా ఎవరైతే గుర్తించగలుగుతారో చెప్పగలుగుతారో వారు ధన్యులు. లేకపోతే నీ ఆత్మ నరకానికి వెళ్ళిపోద్ది. ఈ శరీరమందు మంచిది ఇది నివసి నివాసం లేదు, నివసించటం లేదు అని నువ్వు గుర్తించాలి. నేను మంచిగా ఉన్నాను, నేను బాగానే ఉన్నాను, అంతా ఓకే అనుకుంటే నువ్వు త్రోవ తప్పేసినట్టే. ఒక ప్రార్థనా పరుడు, ఒక మంచి వ్యక్తి, పరిశుద్ధుడు పౌలు గారు అంటున్నారు, నా యందు అనగా నా శరీరం అందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును.
నేను ఎరుగుదును.
నా కన్నులు మంచివి కావు, నా మాటలు మంచివి కావు, నా ఆలోచనలు అసలే మంచివి కావు, నా హృదయ ధ్యానం అసలే మంచిది కాదు, నా శరీరం కూడా మంచిదిని మంచిది కోరుకోలేకపోతుంది ఛీ అనేటువంటి గ్రహింపు పౌలుకు వచ్చింది. మరి మనకు రావాలా వద్దా? మనకు రావాలా వద్దా? ఎవరు నిన్ను పాడు చేసింది? ఎవరు నిన్ను పాపంలోకి ఈడ్చింది? నీ శరీరమే, పక్కోళ్ళు కాదు. నిన్ను ఎవరు ఆదివారం చర్చికి రాకుండా ఆపింది? నీ శరీరమే. నిన్నెవరు ఉపవాసం ఉండకుండా ఆపింది? నీ శరీరమే. బంధువులైనా ఆపుతున్నారా? ఈరోజు చర్చికి వెళ్ళొద్దు, ఈరోజు ఉపవాసం ఉండొద్దు, ఈరోజు శనివారం బుధవారం ఉపవాస ప్రార్థనకి వెళ్ళొద్దని నిన్ను బంధించేశారా? నీ శరీరమే. నీ శరీరం మాటని వింటున్నావు. నేను పరిశుద్ధంగా జీవించకుండా చేసేది ఎవరు?
శరీరమే.
నీ శరీరమే. అది గుర్తించాడు పౌలు. అందుకే ఆయన పరిశుద్ధుడైన పౌలు అయ్యాడు. పిల్లలు ఏమయ్యాడు? ఉందా నీ శరీరం అందు ఏదైనా మంచి ఉందా? ఎప్పుడు నీ శరీరం ఏమంటుందో తెలుసా? తీసుకోపోను, ఏసే ఏసే ఆడిని వేసే ఈయన వేసే. అదేంటిది? పబ్జీ ఏంటది? అసలు అది ఎలా ఆడతారో కూడా తెలియదు అసలు నాకు. నేను ఎప్పుడు ఆడలేదు కూడా.
ఏమంటుంది నీ శరీరం? తీసుకోపోను అనేసి అనేసి ఈనేసి అంటుందా? ఖాళీగా ఉన్నావు కదా కొంచెం ఫోన్ తీసుకో, అందులో ఏదైనా చూడు అంటుందా నీ శరీరము? మంచి లేదు ఈ శరీరం, లేవు లేదు, మంచి లేదు కదా. నీ నాలుక ఏమంటుంది? ఏదోటి అనే మాట. చూసారా? నీకు మేలు కలగాలంటే అసలు నీ శరీరంలో ఏముందో నువ్వు గ్రహించాలి. నా శరీరమందు, నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏది లేదు నేను గ్రహించుచున్నాను, నేను ఎరుగుదును. ఎవరన్నా మాట అంటే నువ్వు తట్టుకోలేవు. మరొక తర్జుమా బైబిల్ ఏముంటదంటే, తర్జుమా బైబిల్లో ఈ మాట చావగొట్టు శరీరం అని ఉంది. ఏముంది?
చావగొట్టు శరీరం.
ఈ చావగొట్టు శరీరం నన్ను పాడు చేస్తుంది అన్నాడు పౌలు గారు. ఎప్పుడైనా నీ శరీరాన్ని ద్వేషించావా? ఎప్పుడైనా నీ శరీరాన్ని ద్వేషించుకున్నావా? దాన్ని అద్దంలో చూసి పోషించుకుంటావు. ఈ శరీరాన్ని సెంట్ ఫ్రాన్సిస్ గాడిద అన్నాడు. ఏమన్నాడండి?
గాడిద.
నిన్ను నరకానికి పంపించేది నీ శరీరమే, గుర్తుపెట్టుకో. నీ భర్త కాదు, నీ భార్య కాదు, నీ పక్కోళ్ళు కాదు, నీ కొలీగ్స్ కాదు, నీ శరీరమే నిన్ను ఏం చేస్తుంది?
నరకానికి.
అది గుర్తించాలి నువ్వు, జాగ్రత్త. అది పౌలు ముందే గుర్తించేశాడు. గుర్తించేసి ఏమంటున్నాడు ఆయన? కింద చదవండి.
మేలైనది చేయవలనని కోరిక నాకు కలుగుచున్నది కానీ
మేలైనదంటే ఈరోజు ఉపవాసం ఉందాం, ఈరోజు ప్రార్థన చేసుకుందాం, ఈరోజు ఒక పది అధ్యాయులు బైబిల్ చదువుకుందాం, ఎవరికైనా సువార్త ప్రకటిద్దాం అని మేలైనది చేయవాలని కలుగుచున్నది.
కలుగుచున్నది కానీ దాన్ని చేయుట నాకు కలుగుటలేదు.
కానీ అది చేయలేకపోతున్నాను, నేను ఏది చేయకూడదు అనుకుంటున్నాను.
నేను చేయగోరి మేలు చేయక చే చేయగోరిని కీడు చేయుచున్నాను.
ఏం చేస్తున్నానండి? నువ్వు కీడే చేస్తుంది, శరీరం ఏం చేస్తుంది? కీడే. మేలు చేద్దాం అనుకున్నావు కానీ మేలుకు బదులు ఏం చేస్తుంది శరీరము?
కీడు చేయు.
వాళ్ళని పాడు చేసి, వీళ్ళని పాడు చేసి, వాళ్ళని రెచ్చగొట్టి, వీళ్ళని రెచ్చగొట్టి మాటలతో నీ శరీరం పాడయ్యి, అవతల శరీరం పాడయ్యి, వాళ్ళ మనసు పాడయ్యి, నీ మనసు పాడయ్యి, ఒక మాట అలా విడిచిపెట్టావంటే అది ఎన్ని గొడవలకు దారితీస్తుంది. చూసారా? మంచి చేయాలని ఆశ ఉందా కానీ మంచి చేయలేక చెడగొట్టేసే వ్యక్తులు అయిపోయారు. ఆయన ఒప్పేసుకుంటున్నాడు. ఏం చేస్తున్నాడు ఆయన? అరమరి అరమరిక లేకుండా, మర్మంగా కాకుండా, నా శరీరంలో మంచి లేదు. నువ్వు చెప్పగలవా మాట? pastor గారు నేను అసలు మంచిదాన్ని కాదండి బాబు అని ఎవరైనా చెప్తారా? అలా చెప్తే మీరు ధన్యులు. నేను మంచోడిని కాదండి బాబు ఏమంటే చెప్పగలవా? ముందా మనం మంచోళ్ళమా? తల్లి గర్భమందే మనం పాపంలో పుట్టినప్పుడు పాపిష్టి బుద్ధులే మనకు ఉంటాయి కానీ మంచి బుద్ధులు ఎలా ఉంటాయండి?
ఎప్పుడైనా నీ శరీరంలో మంచి ఉందా? ఒక్కరోజైనా యేసుక్రీస్తులాగా నువ్వు జీవించావంటే లేదు. అప్పుడు నువ్వేం చేయాలంటే నేను మంచి వ్యక్తిని కాను అన్నప్పుడు సైతం సిగ్గుపడతాడు. అలానండి ఎలానండి అంటే భలే దొరికింది. చెప్పండి, నా తప్పేమి లేదండి అంటే ఎలాగా? ఇక్కడ పౌలు అలా దాచుకున్నాడా? అలాగ అన్నాడా? ఏమంటున్నాడు పౌలు? ఏమన్నాడండి? నేను మంచి చేద్దామనుకున్నాను కానీ కీడే చేశాను. చదవండి కింద.
నేను కోరని దానిని చేసిన యెడల దాని చేయనది నా యందు నివసించు పాపమే గాని ఇకను నేను కాదు. కాబట్టి మేలు చేయగోరు నాకు కీడు చేయుట కలుగుచున్నదని ఒక నియమం నాకు కనబడుచున్నది.
అది ఒక నియమమును కనుగొన్నాడు. తన శరీరంలో ఒక నియమం ఉన్నదంట. నియమం అంటే ఒక నియమము నా శరీరంలో ఉందంటే నన్ను పరిశుద్ధ మార్గాన్ని నుంచి వేరే మార్గానికి నడిపించే ఆ పాప స్వభావం నా శరీరంలో ఉండిపోయింది. కాబట్టి అయ్యో, ఇటువంటి వంకర శరీరం నుంచి నన్ను ఎవరో చూసారా, మరణమగు మరణానికి లోనగు ఈ శరీరం నుంచి నన్ను ఎవరు విడిపిస్తారు?
అది దౌర్భాగ్యము. విడిపిస్తారు.
అంటే ఆయన శరీరంలో జరుగుతున్నటువంటి ఆ చెడుగును గూర్చి, పాపాన్ని గూర్చి, సోమరితనాన్ని గూర్చి, భ్రష్టత్వాన్ని గూర్చి ఆయన ఏడుస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నాడంటే, ప్రభా నేను మీలే మీ వలె ఉండకోరుచున్నాను, యేసు ప్రభులాగా ఉండకోరుచున్నాను అనుకున్న ప్రతి వ్యక్తి కూడా తన శరీర విషయంలో కేకలేస్తాడు. ఏం చేస్తాడండి? ప్రభా నా శరీరంలో ఇది ఉంది నాయన, ఉదయం లేచి ప్రార్థన చేసుకుందాం అనుకున్నాను కానీ చేసుకోలేకపోతున్నాను. మంచిగా అనుకుంటున్నా కదా, నిద్రపోతున్నాను. మంచిగా బైబిల్ చదవ చదువుదాం అనుకున్నాను, బైబిల్ తీయగా నిద్ర వచ్చేస్తాను. పరిశుద్ధంగా ఉందాం అనుకున్నాను కానీ అన్నీ అపవిత్రమైన పనులే. సెల్ ఫోన్లో మంచి వాక్యం విందాం అనుకున్నాను కానీ వాక్యానికి బదులు ఏం చూస్తున్నాను? సినిమా జోకులు. ఇంకేమొస్తాయి? సెల్ ఫోన్లో మంచి వస్తుందా? అందులో మంచి లేదు, అన్నీ కలిసి వచ్చేస్తాయి. అదే నేను చూస్తున్నాను. కాబట్టి ఈ శరీరం అదుపు తప్పేసింది. ఏమైపోయింది? అదుపు తప్పేసి ఇది లోబడతది ప్రభా నన్ను ఎవరు ఏడుస్తున్నాడు ఆయన. ఏం చేస్తాడండి? ఉందా ఏడుపు మనకుందా? ఆ కేక మనకుందా? ప్రభా నాకు ఇలా జరుగుతుంది, ఇలా ఉండలేకపోతున్నాను, నా జీవితం ఇలాగ అయిపోతుంది ప్రభా, అయ్యో నన్ను ఎవరు విడిపిస్తారు?
విడిపిస్తారు.
ఈ మరణానికి లోనకు ఈ వ్యర్థమైన శరీరం నుంచి నన్ను ఎవరు విడిపిస్తారు? పాపం చేయకూడదు అనుకుంటున్నాను, అప్పటికప్పుడే పాపిష్ట ఆలోచనలు వచ్చేస్తున్నాయి. చూసారా? ఈ వారం వాక్యం విన్న తర్వాత అనుకుంటాము, ఇంకెన్నడూ సినిమా చూడకూడదు, ఇంకెన్నడూ కొండలు చెప్పకూడదు, ఇంకెన్నడూ ఎవరిని చూడకూడదు, ఇంకెన్నడూ డబుల్ మీనింగ్ డైలాగులు వేయకూడదు అనుకుంటా. మళ్ళీ సోమవారం స్టార్ట్ అయిపోతాయి. ఏంటయ్యి? మళ్ళీ శరీరంలో నియమం కనపడుతుంది. ఏం నియమము? నేను పక్కకు త్రోవ తప్పించేసే నియమం. ఈ శరీరంలో మంచి లేదు. మన శరీరంలో మంచి ఉందంటారా?
శరీరం ఎంత భయంకరమైందండి. ఈ శరీరాన్ని జయిస్తే నువ్వు దాదాపుగా పరలోకము వెళ్ళిపోయినట్టే. శరీరం ఏమంటారు మనతోటి?
తిను
మీరు పెద్ద కులం అండి, పెద్ద కులం చిన్న కులం కూడా ఉందండి. కులాలు లేవు, గుర్తుపెట్టుకోండి. భూమి మీద ఏమి లేవండి? కులాలు లేవు. ఉందంటారా కులం? సైతాన్ అంటాడు ఇది పెద్ద కులం అండి, చిన్న కులం. ఏంటి కులం? ఒకటే కులం. మన కరోనా వచ్చింది, అందరూ మాస్క్ పెట్టుకున్నారు, పెట్టుకోలేదా?
పెట్టుకున్నారు.
ఇక్కడ పెద్ద కులంలో పెద్ద కులంలో పెట్టుకోలేదేమో. ఏమండి కదా? హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, డాక్టర్ ఏమంటాడు? అమ్మ మీరు ఏ కులం, అది ఆ కులానికి ఆ ఇంజక్షన్ అంటాడా? వరుసటి అందరికి ఒకటి ఇంజక్షన్ పొడి చేస్తాడా, వేరేగా పొడుతాడు జ్వరం వస్తే?
ఒకటే
ఏమంటే యేసు గారు
ఒకటే
చూడండి, ఆయన కాపు గారు, ఆయన ఇంజక్షన్ నాకు ఇంజక్షన్ ఉంటుందా? ఒకటే ఇంజక్షన్, రెడ్డి గారికి ఇంజక్షన్ ఉంటుందా? సైతాన్ అంటాడా మనం ఎలాగా శరీరం అది గుర్తించాడు పౌలు. ఏమి లేదు ఈ శరీరం, ఇది కంపు కొట్టే మరణానికి లోనే శరీరం. నువ్వు గుర్తించావా అది? నువ్వు గుర్తించగలిగితే పరిశుద్ధమైన వ్యక్తి అయిపోతావు. ఈ రాత్రి ఒక నియమాన్ని గుర్తించాడు. ఏంటంటే పరిశుద్ధమైన మార్గం నుండి పక్కకు మళ్లించేటువంటి ఒక చెడుగును గుర్తించాడు శరీరం. అందుకన్నాడు ఈ శరీరంలో ఏ మంచి లేదో.
లేదు.
అప్పటికప్పుడే మనసు మారిపోద్దండి, అప్పటికప్పుడే బుద్ధి మారిపోద్ది మనకి. మంచిగా ఉందా? మంచిగా ఉందండి దీంట్లో ఏమన్నా? వాక్యం విన్నని చెప్పి భయపడతారు చాలామంది. ఇక బయటికి వెళ్ళగానే లోకాన్ని చూడగానే అంతా మంది అంటారు. సైతానుడు వేరే నియమం వచ్చేస్తుంది. అందుకనే పౌలు గారు అన్నాడు, అయ్యో అని పెద్ద కేకేస్తాడు, ఎవరు నన్ను విడిపిస్తారు? చర్చిలో ఉన్నా అని చెప్పి మళ్ళీ బయటికి వెళ్తే అన్ని అబద్ధాలే, అన్ని అబద్ధాలు. నోరు తెరిస్తే కొంతమందికి ఏమొస్తాయండి?
అబద్ధం
అబద్ధాలు. చూసారా? అంటే శరీరం ఏం చేస్తుంది?
అబద్ధాలు
అబద్ధములాడి అననీయ సఫీరులు ఏమైపోయారు?
చచ్చిపోయారు.
గుర్తుపెట్టు. అబద్ధమును ప్రేమించు జరిగించు ప్రతివాడు వెలుపలుంటాడు. అబద్ధమాడి కుష్టి తెచ్చుకున్నాడు. నేను ఎచ్చటికి వెళ్ళలేదన్నాడు. చూసారా? అంటే శరీరం ఏం చేసింది? వాళ్ళని కుష్టి గురి చేసింది, మరణానికి తీసుకుపోయింది అననీయ సఫీరులు. చూసారా? కాబట్టి ఈ రాత్రి కాలము పౌలు అన్నాడు, నా శరీరంలో ఏం లేదు, మంచి లేదు.
మంచి లేదు.
తనకు తానే చూసుకుని అద్దం చూసుకుని తన శరీరాన్ని చీకొట్టుకున్నాడు. ఎప్పుడైనా అద్దం అద్దం చూసుకుని ఎప్పుడైనా చీకొట్టుకున్నావా?
ఎప్పుడైనా అర్థం చేసుకున్నప్పుడు అర్థంలో శరీరంలో ఏమైనా ముడతలు వస్తే చూసుకుని బాధపడతాం, కానీ ఈ శరీరమే ఎందుకు ఇంత ఇలా చేస్తావు, నన్ను ప్రార్థన చేయకుండా చేస్తున్నావు, బైబిల్ చదవకుండా చేస్తున్నావు, ఎవరిని ప్రేమించకుండా చేస్తున్నావు అని అర్థంలో తిట్టుకుంటావా? తిట్టుకోండి రేపటి నుంచి. ఏం చేయాలమ్మా? తిట్టుకుని దిద్దుకుంటే నీకు మేలు కదా. బలపరుచుకోవద్దు మనకు మనమే. పౌలు అన్నాడు, నా యందు నా అనగా నా శరీరం అందు ఏమంచి.
లేదు.
ఒక పరిశుద్ధుడైన పౌలే ఆ మాట అంటే మనం ఇంకేమనుకోవాలి? మనలో ఏమీ లేదు కదా. కాబట్టి పౌలు ఇక్కడ తన్ను తాను ద్వేషించుకున్నాడు. అందుకే యేసు ప్రభువు మాట అన్నాడు, నన్ను వెంబడింపగోరు వాడు తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువను ఏం చేసుకోవాలి?
తన సిలువను ఎత్తుకుని ఎత్తుకుని వెంబడించాలి
ఎత్తుకోవాలి. ఈ సిలువను వెతుకోవాలి ఈ లోకంలో. కన్ను మూత అంతా చీకటే, జీవితం అయిపోయింది ఇంక అక్కడ. నువ్వు అనుకున్నంత ఏమండి రంగురంగుల వలయమవుతే కాదు జీవితం.
కాదు.
అర్థమవుతుందండి? కాబట్టి బైబిల్లో మనకు ఒక వ్యక్తి కనపడతాడు. పౌలు గారు ఏమన్నాడంటే, ఉన్నది ఉన్నట్టుగా అరమర లేకుండా నేను చెడ్డ వ్యక్తిని అన్నాడు. సైతాన్ని సిగ్గుపడ్డాడు. ఏమైపోయాడు? సైతాన్ని సిగ్గుపడ్డాడు. నిజమే అని. ఇక్కడ ఒక వ్యక్తి కనపడుతున్నాడు మనకి. పరిశుద్ధ గ్రంథం నుంచి రెండో సమూయేలు పన్నెండో అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం.
కావున యెహోవా నాతానును దావీదు యొద్దకు పంపెను. అతడు వచ్చి దావీదుతో ఇట్లనెను, ఒకానొక పట్టణమందు ఇద్దరు మనుషులు ఉండిరి. ఒకడు ఐశ్వర్యవంతుడు, ఒకడు దరిద్రుడు. ఐశ్వర్యవంతునికి విస్తారమైన గొర్రెలను గొడ్లను కలిగి ఉండెను. అయితే ఆ దరిద్రునికి తాను కొనుక్కొనిన ఒక చిన్న ఆడుగొర్రె పిల్ల తప్ప ఏమీ లేకపోయెను. వాడు దానిని పెంచుకొనుచుండగా అది వాని యొద్దకు వాని యొద్దను వాని బిడ్డల యొద్దను ఉండి తిరిగి వాని చేతి ముద్దలు తినుచు వాని గిన్నెలోని త్రాగుచు వాని కౌగిట పండుకొనుచు వానికి కుమార్తె వలె ఉండెను. అట్లుండగా మార్గస్థుడొకడు ఐశ్వర్యవంతుని యొద్దకు వచ్చెను. అతడు తన యొద్దకు వచ్చి వచ్చిన మార్గస్థునికి ఆయత్తము చేయుటకు తన గొర్రెలలో గాని గొడ్లలో గాని దేనిని ముట్టనొల్లక ఆ దరిద్రుని గొర్రె పిల్లను పట్టుకుని తన యొద్దకు వచ్చిన వానిని ఆయత్తము చేసెను. దావీదు ఈ మాట విని ఆ మనుషుని మీద బహుగా కోపించుకుని, యెహోవా జీవముతోడు నిశ్చయంగా ఈ కార్యము చేసిన వాడు మరణపాత్రుడు. వాడు కనికరము లేక ఈ కార్యం చేసిన గనుక ఆ గొర్రె పిల్లకు ప్రతిగా నాలుగు గొర్రెల గొర్రెల నీయవలెనని నాతానుతో అనెను. నాతాను దావీదును చూసి, ఆ మనుష్యుడు నీవే.
సరిపోద్ది. ఏమన్నాడు ఇక్కడ నాతాను?
ఆ మనుషుడు నీవే.
నాతాను వెళ్ళి తన పాపమును తాను బయలుపరిచే వరకు కూడా దావీదు పాపంలో నిద్రపోయాడు. ఏమైపోయాడండి? పాపంలో నిద్రపోయాడు. ఒక వ్యక్తిని చంపేశాడు. ఏమండి? ఒక వ్యక్తిని చంపేసి నరహత్య చేపించేసి ఆ చంపించిన వ్యక్తిని, వ్యక్తి యొక్క భార్యని తన భార్యగా చేసుకుని అతడు పాపమును అలా కప్పేశాడు.
ఈలోగా జరగవలసిన నష్టము కీడంతా జరిగిపోయింది. తన శరీరములో పాపం ఉన్నది, ఒక నియమం ఉన్నదని సౌలు పౌలు గుర్తించాడు. కానీ దావీదు దాన్ని గుర్తించకుండా మరుగుపరుచుకునెను. సేవకుడు వెళ్ళి చెప్పే వరకు కూడా ఆయన ఏమంటాడు తెలుసా? నేనే అని ఆ విషయాన్ని నాతాను నీవే అని వరకు కూడా అతనికి ఏం లేదు గ్రహింపు.
గ్రహింపలేదు.
పదమూడవ వచనం పన్నెండు.
నేను పాపము చేసితినని దావీదు నాతానుతో అనగా, నాతాను నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను.
సరిపోద్ది. ఏం చేయాలంట?
అయితే
అప్పుడు ఒప్పుకుంటున్నాడు. చూసారా? అంటే కప్పేసుకోవడము. సౌలే పౌలు ఏమన్నాడు? నా శరీరం అందు ఏ మంచి లేదని.
లేదు.
పౌలంటే దావీదు పాపమే లేదన్నట్టుగా చక్కగా సింహాసనం మీద కూర్చున్నాడు. ఇలాగేం జరిగింది?
నాకు
కుమార్తె ఆ కుమారుడు హత్య చేయబడ్డారు. ఏమండి? అబ్సలోము తండ్రిని ఏం చేశాడు? ఏమండి? ఆ అడవిలోకి తరిమేశాడు. కుటుంబము అల్లకల్లోలమైపోయింది. ఏంటి కారణం అంటే తాను చేసిన తప్పు విషయమై లోతైన పశ్చాత్తాపంలోకి రాకపోవడం. చూసారా? కేకలేసాడా దావీదేమైనా? అయ్యో నేనే అని నేను కేకలేసాడా? ఈయన వెళ్ళి వివరించి ఒక కథ చెప్పే వరకు కూడా అతడు గ్రహింపు లేని వాడుగానే ఉన్నాడు. తెలియదా తాను చేసిన పాపం ఒకరిని చంపేసి తన భార్యని తీసుకోవడం ఇవన్నీ తెలియదా దావీదుకి? ఏమండి? అంటే రాజు కాబట్టి దాన్ని మరుగ్గా చేసుకుందాం అనుకున్నాడా? దేవుడు ఊరుకోడు. దేవుడు ఎప్పుడు నువ్వు ఒక పాపం చేసి ఒక తప్పు చేసి అది చిన్నదో పెద్దదో ఏదో దాన్ని అలా కప్పెట్టేద్దాం అనుకుంటే కుదరదా? నీ నా శరీరమందు ఒక నియమము కలదు.
కలదు.
ఆ పాపమును గుర్తించకుండా ఆ పాపమును స్వయంగా నేనే అని నువ్వు ఒప్పుకోనంత కాలము ఏ ఆశీర్వాదము దిగి నీ మీదకు నువ్వు చచ్చిపోకుండా ఉండాలంటే వెళ్ళి ఏడు దేవుని సన్నిధి అన్నాడు. ఏమన్నాడండి? ఏం చేయాలి? చేసిన పాపం నిమిత్తం ఏం చేయాలంటే ఏడవాలి. నేను పాపము చేసి త్రిని దావీదు నాతో నాతాను ప్రవక్త తనగా నువ్వు చావుకున్నట్లు ఏం చేయాలి? నీ పాపమును పరిహరించేదను. పదవచనం చదువుకుందాం.
నీవు నన్ను లక్ష్యము చేయక హిత్తీయుడగు ఊరియా భార్యను నీకు భార్య అగునట్లు తీసుకున్నందున నీ ఇంటి వారికి సదాకాలం యుద్ధము కలుగును యుద్ధము కలుగును.
నీవు నన్ను లక్ష్యము చేయక హిత్తీయుడగు ఊరియా భార్యను నీకు భార్య అగినట్లు తీసుకున్నందున నీ ఇంటి వారికి సదాకాలము. పాపం చేసిన వ్యక్తి కేకలు లేవు. ఏం లేవండి? అయ్యో నేను నా శరీరము ఈ విధంగా అయింది, నేను ఈ పాపం చేశానని పౌలు ఏడ్చినట్లుగా దావీదులో ఇది కనపడలేదు మొదట్లో. తర్వాత అంటున్నాడు నేను పాపము చేసేది నష్టం.
చేసి తిని.
పాపమును దేవుడు క్షమించాడు, కానీ పాపానికి వచ్చిన నష్టం మాత్రం దావీదు భరించాడు. మరణానికి మరణం.
పంటికి పన్ను కంటికి కన్ను అన్నట్టు. చూసారు, నువ్వు గుర్తించాలి నీ శరీరంలో ఉన్న పాపము, దాన్ని ఎక్కువ కాలం ఉండనివ్వకూడదు. అది పెరిగి పెద్ద అయిందంటే నిన్ను మేలేసుకుంటారు. పాపము చేసిన తర్వాత ఆ పాపానికి బాగా వయసు పెరిగిందనుకోండి, అది నీ గొంతు నొక్కేస్తుంది, నీ నోరు నొక్కేస్తుంది. అది పెరిగే అవకాశం దానికి ఇవ్వకూడదు. అది మొదట్లోనే దాన్ని త్రుంచి బయట నువ్వేం చేయాలి? పడేయడానికి ఇష్టపడాలి. ప్రతి దినము నీవు పౌలు వలె, అయ్యో నన్ను ఎవరు విడిపించెదరు, ఈ దౌర్భాగ్యమైనటువంటి శరీరం నుంచి నన్ను ఎవరు విడిపించెదరని కన్నీళ్లు కార్చకపోతే నీ శరీరం ఒకరోజు ఏం చేస్తుంది? నరకానికి తీసుకెళ్తుంది నీ ఆత్మ. ఎక్కడ తీసుకెళ్తుందండి?
నరకానికి.
నీ శత్రువు ఎవరు?
శరీరమే.
నీ శరీరమే, ఎవరో కాదు, ఆ పక్కోళ్ళు ఈ పక్కోళ్ళు కాదు. నీ శరీరాన్ని నువ్వు కంట్రోల్ చేయలేకపోతే నీ కంటిని, నీ తలంపులను, నీ నాలుకను నువ్వు కంట్రోల్ చేయలేకపోతే అదే నీ శత్రువు. అదే రేపొద్దు నిన్ను ఎక్కడ తీసుకుపోతుంది? నీ ఆత్మనే నరకాన్ని తీసుకుపోతుంది.
నరకానికి.
అందుకే పౌలు అన్నాడు, నా యందు ఏ మంచి నాతాను వెళ్ళి చెప్పే వరకు కూడా నిద్రపోతూనే ఉన్నాడు పాపంలో.
లేదు.
ఎవరు చూడలేదు కదా, ఎవరు చేయలేదు కదా, ఆ వచ్చినప్పుడే చూసుకుందామని అనుకుంటే పరిస్థితి ఏమవుతుంది? సమయం దాటిపోద్ది కదండి. సమయము తర్వాత దావీదు ఏడ్చాడు. ఇలాగ జరగవలసిన కీడంతా కూడా దావీదుకి ఏమైంది?
జరిగింది.
జరిగిపోయింది. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో నీవు నీ శరీరంలో ఏ నియమం ఉన్నదో దాన్ని ఈ రాత్రి నువ్వు పసికట్టాలి. అది నిన్ను పరిశుద్ధంగా చేసే నియమమా, లేదా నిన్ను పాపానికి చెరపట్టి ఎక్కడ తీసుకుపోయేది? లోకంలోకి తీసుకుపోయేటువంటిది. రోమపత్రిక ఆరో అధ్యాయము పన్నెండు.
కాబట్టి శరీర దురాశలకు
కాబట్టి శరీర దురాశలకు
కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు, ఈ శరీరము దేనికి లోనవుతుందండి?
లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి.
పాపాన్ని
మరణానికి, మరణానికి వెళ్ళిపోద్ది. ఈ శరీరమందు పాపం ఏలనకూడదు. చావునకు లోనైన మీ శరీరమందు పాపము, అది పౌలు గారు దాన్ని గుర్తించాడు.
ఏలనీయకుడి.
నా శరీరం మీద పాపం ఏలుబడి ఉంది, పాపం నన్ను ఏలుతుంది, అది చెప్పినట్టు నేను చేస్తున్నాను. ఈ పాపం ఉన్నంతకాలం మన జీవితంలో ఆశీర్వాదం ఉండదు, దేవునితో సరైన సంబంధాలు ఉండవు. పాపం వల్ల వచ్చే జీతం మరణం.
మరణము.
ఇది నిత్య నరకాన్ని తీసుకుపోద్ది ఒకరోజు మనల్ని. వీలైనంత మట్టుకు దీన్ని మనం ఏం చేయాలంటే పౌలు వలె కేకలేసి, ప్రభా నన్ను విడిపించు, నా శరీరం నన్ను ఎక్కడెక్కడికో తీసుకుపోతుంది పాపంలో, కాబట్టి నాకు రక్షణ దయచేయండి. ఈ చావునకు లోను ఈ శరీరం నన్ను ఎంత ఇబ్బంది పెట్టేస్తుంది. ఈ దేనికోసం ఉంది ఇది? ఈ శరీరం ఏమైనా రూపాంతరం చెంది బంగారం అవుతుంది ఏంటి లాస్ట్ చచ్చిపోతే?
ఏమవుతుందమ్మా?
మట్టి అయిపోయింది.
బంగారం అవదు, బంధువులకి బరువు అవుతుంది. ఏమవుతుందమ్మా? ముసలోళ్ళు మనకి ఏమవుతారు?
బరువు
సంకటేసం తిరుగుతామా? వీడు ఎప్పుడు పోతాడ్రా బాబు, తినేస్తున్నాడా, ఒకటి రెండు అన్ని మంచం మీద చేయలేకపోతున్నాడు బాబు అంటామా? ఎవరండి ఏమవుతుందండి? శరీరము వయసు పెరుగు కొద్దీ ఏమవుతుంది?
బరువు అయిపోయింది.
ఎవరికి బరువు అవుతుంది? తానికి బరువు అవుతాం, ఎవరికి?
పక్కన
పక్క వాళ్ళకంటే మనకి బరువు అవుతుంది. కారణం ఏంటి? అన్ని చిన్నపిల్లడు చేసినట్టు అన్నీ చేయాలి.
తక్కువ
అందుకే పౌలు అన్నాడు, చావుకు లోనవుతుంది శరీరం. ఇదేమన్నా రూపాంతరం చెంది వజ్రం గడ్డ అవుతుంది, బంగారం గడ్డ అవుతుంది. అలా అవుతాయి కనుక ఏ ముసలోడిని బయట పంపరు, అందరూ ఇంట్లో పెట్టి జాగ్రత్తగా చూసుకుంటాం. అంతేనా? తర్వాత నీ శరీరమే నీకేమైపోద్ది?
బరువు
ఈ చేయలేకదో, ఈ చేయలేకదో, ఈ కాలు లేకదో. కొన్నిసార్లు తింటా ఉంటుంటే కొంత లోపలికి కొంత బయటకు వచ్చేస్తా ఉంటుంది. సహకరించదు శరీరం, తెలుసా? ఇటువంటి దౌర్భాగ్యమైన శరీరము నన్ను ఏం చేస్తుంది ఇప్పుడు? పాపానికి ప్రేరేపిస్తుంది. కాబట్టి ప్రభా నన్ను రక్షించు అని పౌలు కేకలేసాడు. కానీ దావీదు కేకలేయలేదు. చూసారా? ఈ రాత్రి మనము దావీదులాగా మౌనంగా ఉన్నామా? దావీదులాగా చూసుకుందాంలే తర్వాత వెళ్ళినంతకాలం వెళ్తాం అందరితో పాటు అనుకుంటున్నావా? చూద్దాంలే ఆ మారు మనసు తర్వాత చూద్దాంలే, ఎవరు చూశారులే నా పాపం అనుకుంటున్నావా? లేదా పౌలు వలె కేకలేస్తున్నావా? నువ్వు పౌలు వలె కేకలు వేయగలిగితే ఎంతమందికి దీవెనకరంగా మార్చబడతావు. దావీదులాగా మౌనంగా ఉంటే నీ కుటుంబానికి నువ్వేం చేస్తావు? అమ్నోను చెడిపోయాడు, తామారు చెడు చెడిపోయింది, అమ్నోను చచ్చిపోయాడు కదండి. అబ్షాలోము ఏమైపోయాడు? చనిపోయాడు, తండ్రి మీద తిరుగుబాటు. ఇవన్నీ ఎలా వచ్చినాయంటే దావీదు యొక్క పాపం. ఈ రాత్రి మనం కేకలు వేద్దాం. నీ శరీరంలో ఒక నియమం ఉన్నది, అదేంటది? పరిశుద్ధమైన నియమమా లేదా నిన్ను పాపానికి తీసుకుపోయే నియమమా? అది ఇప్పుడు గుర్తించకపోతే తర్వాత నువ్వు గుర్తించలేవు, తర్వాత మనం నిత్య జీవాన్ని సంపాదించుకోలేము. ప్రార్థన చేసుకుందాం.
లోబడట ప్రభా సహాయం.
పరిశుద్ధులైన తండ్రి, వందనములు స్తోత్రములు ప్రభా. కృప కలిగిన మా ప్రభా, దావీదు మౌనంగా ఉన్నాడు కానీ మీరు మౌనంగా లేరు.
అవును అవును ప్రభు,
దావీదు నశించిపోవడం మీకు ఇష్టం లేక ఒక ప్రవక్తను పంపి తన పాపాన్ని బయలుపరిచారు. మేము ముందే గ్రహించి పౌలు వలె నా శరీరం అందు ఏ మంచి లేదని గుర్తిస్తే మాకెంత మేలు నాయన.
అవును ప్రభా,
అలా గుర్తించి కేకలు వేసేవారుగా ఈ ప్రియ సంఘాన్ని చేయండి.
అవును
పాపం ఉన్న చోట మేము కేకలు వేయాలి. మేము విడుదల పొందాలంటే కేకలు వేయాలి ప్రభువా.
అవును ప్రభా,
మేము మౌనంగా ఉంటే ఇంట్లో ఎంత నష్టం జరిగిపోతుంది, ఎన్ని మరణాలు జరుగుతాయి నాయన.
అవును ప్రభా,
ఓ ప్రభువా, అలా ఎవరు దాచుకోకుండా సహాయం చేయండి.
అవును
నన్ను వాడుకున్నందుకు వందనాలు. పెద్దమైన మాటలు మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ ప్రియులందరూ మీ వాక్యం విన్నారు ప్రభు. విన్న వాక్యాన్ని బట్టి ఇంటికి వెళ్ళి ఇంకా లోతుగా పశ్చాత్తాపడి నాయన మీ కల్వరి సిలువ వద్దకు నాయన వచ్చి ఒప్పుకుని సరి చేసుకుని వారుగా చేయండి. సంఘంలో ఉన్న ప్రతి సహోదరి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని జాబులు దీవించండి, చేతి పనులు దీవించండి, స్టూడెంట్ వారి చదువులు దీవించండి, అప్పులున్న వారికి అప్పులను తీర్చిపెట్టండి, శరీర బలహీనతలన్నింటిని మీరు ముట్టి స్వస్థపరిచి రక్షణ లేని వారికి రక్షణ మారు మనసు ఇవ్వండి, మారు మనసు పొందిన వాళ్ళని ఆత్మీయంగా ఫలించినట్లు చేసి సంఘం అంతా తిరిగి వెళుతుండగా దీవించి పంపించి మహిమా ఘనత మీరు పొందుకోమని యేసు గొప్ప నామాన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము సదాకాలము సంఘానికి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.